జనం ఉన్నది పార్టీస్ తోటి ఉంటున్నారు ఆ పార్టీలో లీడర్ ఈ పార్టీకి మారిన ఈ పార్టీ లీడర్ ఆ పార్టీకి మారినా ఆఖరి నిమిషంలో ఇటేపు నుంచి అటేపు వెళ్ళిపోయినా అక్కడ వేవే మార్కుల ఇదేంటారా నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డిని పొగుడుకుంటూ వెనకాల తిరిగినవాడు ఈవేళ సడన్గా వచ్చేసి నేనే టీడీపీ ఉంటున్నాడు అని అప్పుడే చోట్ల చూస్తే చంద్రబాబు నాయుడు మొహం పవన్ కళ్యాణ్ మొహం ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మొహం నెగ్గితే వాళ్ళు నెగ్గినట్టు ఓడిపోతే వాళ్ళు ఓడిపోయినట్టు మీ మిగతా ఇండివిజువల్స్ వల్ల ఏమన్నా ఒక టూ టు త్రీ పర్సెంట్ డ్యామేజ్ ఉండొచ్చు ప్లస్ ఉండొచ్చు అదే ఈ ఈ థీరీలు కరెక్టా ఇది ఈ థీరీ ప్రూవ్ చేయలేని థియరీ కేసీఆర్ని అదేగా అన్నారు అభ్యర్థులు మార్చుంటే నెగ్గును మార్చలేదు కాబట్టి ఓడిపోయాడు ఇది ఏది కూడా ప్రూవ్ చేయలేని థీరీ అయిపోయిన తర్వాతే చెప్తారనమాట కానీ ఒకటి మాత్రం మొన్న ఇది జగన్మోహన్ రెడ్డిని దించడమే ఈ ఎలక్షను ఇంకా మిగతా అన్నీ పక్కనట్టండి జగన్మోహన్ రెడ్డిని దించడమే ఈ ఎలక్షను అని ప్రజల్లో ఆలోచన మార్చిన వాడు మాత్రం పవన్ కళ్యాణ్ ఎందుకంటే వాళ్ళు బీజేపీ ఏలియన్స్లో ఉంటూ వాళ్ళతో కన్సల్ట్ చేయకుండా ఇక్కడికి వచ్చి జైలు దగ్గర ఆయన ప్రకటించాడు ఆ ప్రకటించడంతో ఓకే వాళ్ళు వచ్చినా రాపోయినా పవన్ కళ్యాణ్ వచ్చేస్తాడు రా తోటి పవన్ కళ్యాణ్ రావటమే నేను సార్లు చెప్పాను గడ్లీ కాంబినేషన్ అది కాపు కమ్మ కలవటం అనేది చాలా గడ్లీ కాంబినేషన్ అది అనౌన్స్ అయిపోయింది తర్వాత మరి ఎవరు కాళ్ళు చెప్పను కానీ పెట్టుకున్నాడో కట్టుకున్నాడో కాల్ ఏం చేశాడో కానీ బీజేపీని కూడా ఒప్పించి తీసుకొచ్చాడు బీజేపీకి మంచిదైతే వీళ్ళిద్దరే వెళ్ళు ఉంటే ఇంకా సీట్ ఎక్కువ వచ్చినేమో అంటే ఇప్పుడు ఎలా వస్తుందంటే వీటిలో జనరల్గా సీనియర్స్లో ఒకడికి ఇచ్చారనుకోండి మిగతా వాళ్ళకి బాధేస్తుంది సీనియర్స్ అందరినీ పక్కన పెట్టాడు అనేటువంటి ఒక ఫీలింగ్ ఎప్పుడైతే వెళ్తుందో నెక్స్ట్ ఈ వేళ ఉన్న పరిస్థితుల్లో నేను రేపు ఎలక్షన్ నెగ్గి మంత్రి అవ్వాలిరా అనేటువంటి ఆ అంబిషన్ తోటి వచ్చినప్పుడు ఎవడలేడు జగన్ ఓడిపోవాలరా అన్నది తప్ప మొన్న ఎలక్షన్లో ఇంకేం కనబడాల జగన్ ఓడిపోవాలరా అన్నది ఫస్ట్ లాస్ట్ అదే ఒకటే ఇష్యూ అనమాట ఎజెండా ఒకటే ఆ ఎజెండా సెట్ చేసింది డెఫినెట్గా పవన్ కళ్యాణ్ కొత్త కేసులు ఎందుకు బెటర్ కొత్త కేసులు పెడతారు ఎందుకు బెటర్ ఉండొచ్చు ఆ అరెస్ట్ నేను ఆయన అడిగింది పాత కేసుల గురించి కొత్త కేసుల్లో అరెస్టులు ఉండొచ్చు మళ్ళీ దాంట్లో బెయిల్స్ ఉంటాయి ఇవన్నీ ప్యారలల్గా రన్ అవుతుంటాయి అంటే పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడు మంచి మాట అన్నాడు అది నేను ముందు నుంచి చెప్తున్నాను మీకు నేను మన రాజమండ్రిలో అనేక సార్లు చెప్పాను పొలిటీషియన్స్ని అరెస్ట్ చేయొద్దు పొలిటీషియన్స్ని వాళ్ళ ఆస్తులన్నీ చేయండి అని తిరగడానికి వీలు లేకుండా చేయండి జైలుకి వెళ్ళాడో వాడి పాయింట్లు చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళిన రోజున మనం ప్రెస్ పెట్లో చెప్పాను జైలుకి వెళ్తే గెలుస్తాడు అంతే నువ్వు మనిషిని పెంచుతున్నావు జైలుకెళ్ళిన మనిషి మీద సింపతి వస్తుంది వెళ్ళాలి జగన్ వెళ్ళాలి ఖచ్చితంగా మధ్యలో అలగటం పోవటం బయటికి పోవటం ఇవన్నీ చేయకండి చంద్రబాబు నాయుడు గారు బయటికి పోయి ఉంటే ఆ వేళ చాలా పెద్ద హిమిలియేషన్ అది మనం ఇంట్లో ప్రెస్ మీట్ కూడా చెప్పాం అసలు ఆ టైప్ ఆఫ్ డిబేట్లు ఆపండి ఆ టైప్ ఆఫ్ డిస్కషన్ వల్ల ఏం ప్రయోజనం లేదు ఏదో ఎలిమెంటరీ స్కూల్లో పిల్లలు దెబ్బలాడుకున్నట్టు అది వాళ్ళు కూడా దెబ్బలాడుకోవట్లేదు ఇప్పుడు వాళ్ళు చాలా గౌరవంగా మాట్లాడు చంద్రబాబు లోకేష్ నేను వేరుగా చూడండి అండి ఇద్దరు ఒకటే చంద్రబాబు నెక్స్ట్ లొకేషన్ నీకేమన్నా అనుమానం నాకేం అనుమానం లేదు వారసత్వాలు సత్వాలు అనేవి ఇక్కడ ఇండియాలో ఖచ్చితంగా నడుస్తాయి అన్ని స్టేట్లలో నడుస్తున్నాయి ఇప్పుడు మమతా బెనర్జీ పెళ్లి చేసుకోలేదు ఏం చెప్తుందని తీసుకొచ్చి మేనవల నుండి పెట్టిందిగా ఎవరినో నమ్మాలి కదా ఓన్లీ కాంగ్రెస్ ఇందిరాగాంధీవారు అనేవారు ఇప్పుడు అయ్యో పార్టీ చూసుకోండి ఎక్కడో రెండు మూడు చోట్ల నవీన్ పట్నాయక్ ఎందుకంటే వాళ్ళు పెళ్ళిళ్ళే చేసుకోలేదు మోడీ మోడీ కూడా అంతే మోడీకి వారసత్వం ఏం లేదు పార్టీ ఉంది వాళ్ళకి చాలా బలమైన పార్టీ అది ఇండియాలో ఇండియాలోంటి ప్రపంచంలోనే ఒక ప్రిన్సిపల్ బేస్డ్ పొలిటికల్ పార్టీ అది ఆ ప్రిన్సిపల్తో మనం ఏకీభవించబోవచ్చు అది వేరే విషయం చూడండి అందుకే ఎంత బీజేపీ వాళ్ళు ఎంత తెలివిగా ఆలోచించారు చూడండి కేంద్ర మంత్రి రాష్ట్ర మంత్రి ఇద్దరిని కూడా మామూలు పార్టీలో ముందు నుంచి వచ్చిన వాళ్ళని ఇచ్చారు మనముకి మంత్రి వస్తుందని అనుకోలేదు అలాగే అక్కడ ఇంకొక ఆయన రాయలసీమ నుంచి వచ్చాడు వేరే సత్యకుమార్ పార్టీ అరుణ్ కుమార్ టిక్కెట్ ఇవ్వడానికి అనుకున్నాడా పార్టీ అంతే అది పార్టీ అనేది బీజేపీ అనేది ఒక పార్టీ ఉంది కాబట్టి కరెక్ట్గా నేను నేనే జరుపుకోలే ఎందుకంటే ఎంతోమంది కోటీశ్వర్లు ఉన్నారు బీజేపీ పార్టీ తరఫున ఎక్కిన వాళ్ళు కూడా వాళ్ళందరినీ కాదని అసెంబ్లీలో ఉన్నారు పార్లమెంట్లో ఉన్నారు గవర్నమెంట్కి చాలా దగ్గరగా ఉండేవాళ్ళు ఉన్నారు వాళ్ళందరినీ కాదని సామాన్యులు ఇద్దరికి ఇచ్చారు సో వాళ్ళు బలపడదామని చూస్తున్నారు బలపడతారు కూడా ఎందుకంటే తమిళనాడులో ఎయిటీన్ పర్సెంట్ వచ్చింది మన సీటు రాలేదు కానీ ఓట్లు బాగా పెరిగాయి ఎక్కడ కూడా పవన్ కళ్యాణ్ తోడు కలిసి ఉన్నారు పెరుగుతారు అది పెరగడం అంత మంచిది కాదని నా ఉద్దేశం అనుకోండి అది వేరే కూడా మార్గదర్శి కేసులో ఎఫిడేవిట్ ఏమని నేను చంద్రబాబు నాయుడు గారు నాకు సపోర్ట్ చేయమని నేను అడగలేను వాళ్ళిద్దరికీ ఉన్న స్నేహం నాకు తెలుసు కానీ ఇప్పుడు ఇంకా పెద్ద సపోర్ట్ ఏమి ఉండదు వాళ్ళు యధార్థాలు అలాగే చెప్పాలి గవర్నమెంట్ గవర్నమెంట్ని పార్టీ చేశాం కాబట్టి అక్కడికి వచ్చి యథార్థాలు చెప్పాలి మీ చంద్రబాబు నాయుడు గారు సాయం చేద్దాం రామోజీరావు అండ్డానికి రామోజీరావు గారు లేరుగా అసలు ఆయన మనిషి లేదు సో ఆ కేసు ఏమవుతుందన్నది ఓపెన్ అయిన తర్వాత నేను ప్రెస్ మీట్ పెట్టి మీకు ఎలాగ చెప్తాను ఏంటి ఏంటి చెప్తాను ఇక్కడ మనం మాట్లాడుతున్నాం అన్నీ ఒప్పుకుంటున్నారండి మనం మాట్లాడుతున్నాం ఏదో ఒప్పుకున్నారా ఇప్పుడు ఒప్పుకున్నావు ఏదో మన కోలం కావాలి వాళ్ళ కోలం వాళ్ళది ఎవరు ఆయనకి ఇచ్చాను నేను ఇచ్చాను ఆయన కన్విన్స్ అయ్యాడు అంటసేపుచ్చును ఆయన కన్విన్స్ అయ్యాడు చూశాడు వెంటనే పెట్టమని నన్ను ఢిల్లీ పంపాడు ఎందుకని ఆయనకి తెలుసు ఎందుకో అప్పుడు ఉన్న కారణాల వల్ల పెట్టలేదు అది కూడా నేను ఎప్పుడు దాని మీద కామెంట్ చేయలే ఇప్పుడు అవకాశం వచ్చింది అడుగుతారు అంటే ఇప్పుడు ఇంకా టూ ఇయర్లీ మొన్న చెప్పానుగా మొన్న ఎలక్షన్లో అసలు ఇవేవి ఇష్యూలు కాదు మొన్న ఎలక్షన్లో ఒకటే ఇష్యూ జగన్ ఉండాలా పోవాలా అదే ఇష్యూ జగన్ పోవాలన్న వాళ్ళందరూ ఒకవైపు ఉన్నారు జగన్ ఉండాలన్న వాళ్ళందరూ ఒకవైపు ఉన్నారు అది వాళ్ళు కూడా దగ్గర దగ్గర నలభై పర్సెంట్కి వచ్చారు సరిగ్గా చంద్రబాబు నాయుడు గారికి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన ఓట్లకి ఇప్పుడు జగన్కి వచ్చిన ఓట్లకి పాయింట్ టూ పాయింట్ త్రీ పర్సెంట్ తేడా అంతే థర్టీ నైన్ పాయింట్ టూ ఆయనకి వస్తే అంతకన్నా ఎక్కువ వచ్చాయి జగన్కి ఎక్కువ పాయింట్ సిక్స్ అదే అదే పర్సంటేజ్ నేను నేను చెప్పేది పర్సంటేజ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ముంచేసింది ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ అన్నది ఆఖరిలో నెయిల్ ఇన్ ఏదో అంటారు లాస్ట్ నెయిల్ ఇన్ ద కాఫీ అంటే ఈ సమాజంలో కొడుతున్నప్పుడు చుట్టూ సెవెన్ లోపలెట్టి మేకులు కొడతారు చుట్టూ మేగులు పడుతున్నప్పుడు ఆగి మేకు మేకేంట్రా అంటే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ల్యాండ్ టైట్లింగ్ యాక్టు చాలా డ్యామేజ్ చేసింది ఊహించినంత డ్యామేజ్ చేసింది మెయిన్ అదొకటి లాస్ట్లో కొట్టింది ఫస్ట్ నుంచి కొట్టుకుంటూ వచ్చిందేమో సారా రేట్లు ఈ రెండు గట్టిగా కొట్టాయి ఇంకా ఏమండి ఇదిగో మీకు ఒక ఒక ఆయన పంపాడు చిన్న లాస్ట్లో ఇది ఇది వినేయండి మొన్న మోడీ గారును ఈయన పక్కకెళ్ళారు చూశారుగా మీరు దీని పక్కకెళ్ళార దీని పక్కకి మన స్టేజ్ మీద పదవి స్వీకారం టైంలో మోడీ గారిని చంద్రబాబు నాయుడు గారు పక్కకెళ్ళక పక్కకెళ్ళి ఇంకా ఒక ఆయన పంపాడు చంద్రబాబు మోడీని రహస్యంగా ఒక ప్రశ్న అడిగాడు అయ్యా మహాబలుడైన జగను ఎట్లు ఓడిను దానికి సమాధానంగా మోడీ చెప్పాను అంటే భారతంలోదనమాట నా చేతను నీ చేతను తిట్లు తిన్న పవనుని చేతను ఆస్తి అడిగిన చెల్లి చేత తల్లి చేత సచివుడకు సజ్జల చేత అరయంగు జగను గోడే ఆరుగురి చేతను ఈ ఆరుగురు కలిపి జగన్ని కిరిస్ చేశారు అండ్ అందులో ఎవరారు నేను అంటే మోడీ చంద్రబాబు పవను షర్మిల విజయలక్ష్మి గారు అగు సజ్జల సజ్జల పక్కన ఆయనే కానీ మాట్లాడారు వీళ్ళు ఆరుగురం కలిసి ఇదేదో బాగుందని పెట్టుకున్నాను బాగుంది కదా కర్ణుడు చచ్చిపోయినప్పుడు శ్లోకానికి కొంచెం మార్పులు చేశాడనమాట మళ్ళీ పుస్తకాలు ప్రింట్ చేయడం ఎందుకని కొందే డబ్బులు లేవు అదే తెలంగాణలో ఆపేమన్నారు తెలంగాణలో ఆపేమన్నారు ఎందుకంటే వాళ్ళకి డబ్బులు ఉన్నాయి అదే మన విభజన మనకి విభజనలో విభజనలో జరిగిన అన్యాయం అదే అక్కడ రావట్లే మంచి మంచి నిర్ణయం పుస్తకాలు పేర్లు ఏ ఎన్టీఆర్ పేరు తీసి వైఎస్ఆర్ పేరెట్టి వైఎస్ఆర్ పేరు తీసి ఎన్టీఆర్ పేరెట్టి వీటి వల్ల ఏమి ఒక్క ఓటు రాదు ఆ పెయింటింగ్ అది చేసేటువంటి డబ్బులు కూడా వేస్ట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు సీఎం అయ్యాడు ఆయన ఇవన్నీ తెలిసే చెప్తాడుగా జగన్ అన్నవాడు నవరత్నాలు ఇచ్చాడుగా అప్పుడు పరిస్థితి బాగలేదు ఇచ్చాడు ఈయన అంతకన్నా ఎక్స్పీరియన్స్ సో డెఫినెట్గా ఇవి ఇవన్నీ చెప్పేటప్పుడు ఎంతో కొంత చూసుకుని ఉంటారు తర్వాత ఏం చేస్తారో తెలియదు కానీ ముందు ఆల్రెడీ ఏడు వేలు ఇచ్చేమన్నాడుగా ఏడు వేలు ఇచ్చేస్తారు నేను అనుకోవటం నెక్స్ట్ ఒక ఈ నెలాఖరు అయ్యేటప్పటికి లెక్కర్ దాంట్లో కూడా ఫైనలైజ్ చేసేస్తారు ఆల్రెడీ టెండర్లు పిలుస్తున్నట్ట మళ్ళీ పూర్వంలాగే ప్రైవేట్కి ఇచ్చేటానికి వాళ్ళకి తెలుసు జగన్కి అయితే ఫస్ట్ టైం సీఎం చంద్రబాబు నాయుడు ఎన్నోసారి ఇది నాలుగోసారి ఐదోసారి నాలుగోసారి తెలుసు కదా ఏంటి ఎలా నడుస్తుంది ఏంటి తెలుసు ఖచ్చితంగా నేను చెప్పాను కదా ఈవీఎంలతోటి ప్రతి ఎలక్షన్లో చెప్తున్నారు ఇప్పుడు ఇప్పుడు ఎలా తయారైందంటే చూసుకోండి పాత పేపర్లు అని పేపర్లు కూడా పెడుతున్నారు పోలింగ్ అయిపోగానే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆ లాస్ట్ ఫేజ్ పోలింగ్ అవగానే దేశవ్యాప్తంగా ఓట్ అయిన పో పోలైన ఓట్లు అని ఒక నెంబర్ ఇచ్చారు కౌంటింగ్ అయిపోగానే దేశవ్యాప్తంగా కౌంటింగ్ అయింది అని ఒక నెంబర్ ఇచ్చారు ఈ రెండు నెంబర్లకి తేడా ఉంది ఎలాగ అనేది కొంతమంది అంటే లేదండి పాస్ట్ లోట్లు వాళ్ళు కలపలేదండి పాస్ట్ లోట్లు కలపకుండా ఈసీఐ ఎందుకు డిక్లేర్ చేస్తుంది ఎలక్షన్ కమిషను అసలు దీని మీద వెళ్ళి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కలిసి తెలుసుకోవాలనుకుంటే ఐదు నిమిషాల్లో కరెక్ట్గా వచ్చేస్తుంది ఎలక్షన్ కమిషన్ వాళ్ళే కరెక్ట్గా పంపుతారు ఏంటి తేడాలో అడగాలి ఎందుకు వచ్చే తేడాలని అడగాలి నాకు ఒక ఆయన రాయలసీమ ఆయన ఏం చెప్పాడంటే వాళ్ళ ఊర్లో ఒక బూత్ ఉంది ఆ బూత్ ఎప్పుడు రిగ్గింగే ఈవీఎంలో వచ్చినా రిగ్గింగే లాస్ట్ టైం ఆ ఊరిలో ఆ చేసే మనిషి ఒక పార్టీలో ఉన్నాడు ఈసారి ఈ పార్టీలోకి వచ్చి అందుకని ఆ మనిషి కూడా అందరికీ తెలుసు వెళ్ళటం అక్కడ ఏదో ఐదు వేలు నొక్కేస్తారు ఏదో చేస్తారు మిషన్ వర్స్ పెట్టి నొక్కేస్తారు టక్ కట్టక్కుని ఆరు వందల అరవై ఓట్లు ఒక పార్టీకి నూట ఆవిడ కూడా జాగ్రత్తగా చేస్తారు మళ్ళీ ఆవిడకి అనుమానం రాకుండా వన్ సైడ్ నొక్కేసుకోరు నూట నలభై ఓట్లు ఒక పార్టీకి నొక్కున్నారు నొక్కిందా ఆ రకంగా నొక్కారనే ఆ పది మంది ముఖ్యుల అనుమానాలు అందరికీ తెలుసు అది కౌంటింగ్ వచ్చేటప్పటికి వీళ్ళు నూట నలభై ఎవడకైతేనే వచ్చారో వాడికి రెండు వందల నలభై మెజార్టీ వచ్చింది ఆరు వందల అరవై పోయి రెండు వందల నలభై మెజార్టీ